ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబా గారు ఒక చక్కటి సందేశాన్ని అయితే తన బిడ్డలందరి కోసం అందించబోతూ ఉన్నారు. తన బిడ్డల ఆనందం కోసం, వారి సంతోషం కోసం బాబా గారు ఈ చక్కటి శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. మరి ఈ సందేశంలో బాబా గారు తన బిడ్డలతో ఏం చెప్తున్నారో ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామా? బాబా గారు ఈ విధంగా అంటూ ఉన్నారండి. బిడ్డా, ఈ రోజుని నువ్వు అస్సలు ఎప్పటికీ మరిచిపోలేవు. ఎందుకో తెలుసా? నువ్వు ఎన్నో రోజుల నుంచి ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా తల్లి. ఈరోజు ఒకటి కాదు, మూడు శుభవార్తలు నువ్వు వినబోతున్నావమ్మా. వెంటనే నీ బాబా వాక్కు విను, తప్పక ఆనందిస్తావు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం మూడు శుభవార్తలు తీసుకొచ్చానని చెబుతూ ఉన్నారు. ఎన్నో రోజులుగా, ఎన్నో సంవత్సరాలుగా ఒక ఒక్క శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి తన బిడ్డల కోసం బాబాగారు మూడు శుభవార్తలను అయితే తీసుకొచ్చానని చెబుతూ ఉన్నారండి. మరి ఏంటి ఆ శుభవార్తలు? ఏ బిడ్డల కోసం బాబాగారి శుభవార్తలు అందించబోతున్నారో ఆ తండ్రి మాటలోనే విందామండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డా, నువ్వు ఎన్నో రోజుల నుంచి అసలు నాకు శుభవార్తలు వస్తాయా లేదా, ఎన్ని సంవత్సరాల నుంచి నేను ఎదురు చూస్తూ ఉన్నాను అని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు కదా బిడ్డ. బాబా, నా జీవితం అంతా ఇలానే ఉండాలా? నా జీవితం అంతా కష్టాలేనా? ఇక నాకు ఆనందం రాదా? ఒకవేళ అనూహ్యంగా ఆనందం వస్తే అదేదో ఒక చుట్టం చూపులా వచ్చి వెళ్తూ ఉందే కానీ నాతో ఉండటం లేదు. ఏంటి బాబా ఇది? మరి ఈ కష్టాలు, ఓటములు ఇవి మాత్రం ఎందుకు నాకు శాశ్వతంగా ఉండిపోతూ ఉన్నాయి? ఇక నా జీవితం ఇంతేనా సాయి? అస్సలు మారదా? నేను కూడా ఈ కష్టాలకే అలవాటు పడిపోవాలా? ఆనందాల కోసం ఎదురు చూస్తూనే ఉండాలా బాబా అని అనుకుంటూ ఉన్నావు. అవునా తల్లి? ఇప్పుడు మీరు మళ్ళీ నాతో కొత్తగా ఆశలు రేపడానికి శుభవార్త అంటూ వచ్చారు. అస్సలు నాకు వినే ఓపిక లేదు, ఆ సహనం కూడా నశించిపోతూ ఉంది బాబా అని అనుకుంటూ ఉన్నా. అవునా?
నా జీవితం మారుతుందనే నమ్మకం నాకు లేదు బాబా. మీరు నా జీవితంలో ఎందుకు ఇలా ఆశలు రేపుతూ ఉన్నారు? ఎందుకు నా జీవితంతో ఆటలు ఆడుకుంటూ ఉన్నారు అని అంటూ ఉన్నావు. అవునా బిడ్డా? తల్లి, ఇప్పుడు ఈ మాటలు వింటుంటే నీ మనసంతా పూర్తిగా నిరాశతో నిండిపోయిందని అర్థమవుతూ ఉంది. నీ ఎదురు చూపులకు ఫలితం రాలేదని బాధపడుతూ ఉన్నావు కదా. ప్రతి మనిషికి ఎన్నో ఆశలు, కోరికలు, కలలు ఉంటాయి. అవన్నీ తీరాలని ప్రతి మనిషి కూడా కోరుకుంటారమ్మా. కానీ కేవలం కొంతమందికి మాత్రమే ఆ అదృష్టం దక్కుతుంది. నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి ఇలానే అంటున్నావు కదా తల్లి, సాయి, ఈ కష్టాలు ఇక నా వల్ల కాదు, నా కన్నీరు కూడా ఆవిరైపోయింది, నా మనసంతా ఎంతో గందరగోళంగా ఉంది, అసలు ప్రశాంతత అనేదే లేదు, కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులైందో, మనసారా నవ్వుదామనుకున్నా నా వల్ల కావడం లేదయ్యా. మీరే ఆలోచించండి తండ్రి, నేను ఏ స్థితిలో ఉన్నానో మీకే తెలుస్తుంది అని ఎంతో బాధపడుతూ ఉన్నావు. బిడ్డా, ఇవన్నీ నాకు అర్థమవుతున్నాయమ్మా. నీ ప్రతి ప్రార్థన నేను వింటూనే ఉన్నాను తల్లి. ఇక నీ బాధలు, కష్టాలు, కన్నీరు వీటన్నింటినీ ఒక్కొక్కటిగా తీర్చడం కోసమే ఈరోజు నేను నీ ముందుకు వచ్చానమ్మా. ఈ సాయంత్ర సమయాన ఈ శుభవార్తను నీకు అందిస్తూ ఉన్నాను. ఇక నీ మనసులో ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. నీ సాయి చెప్పినట్లు చెయ్యి. ఒక్కసారి కళ్ళు మూసుకొని నా రూపాన్ని తలుచుకుంటూ ప్రశాంతంగా ఉండు. నా ఈ మాటలన్నీ నీ మనసులో మొక్కలుగా జాగ్రత్తగా నాటుకో తల్లి. నా ఈ మాటల మొక్కలకు ప్రతిరోజు సంతోషం అనే నీటిని పోయి, తరువాత అవి చిన్న చిన్నగా వృద్ధి చెందుతూ నీ మనసంతా ఒకరోజు విరిసిన పూల తోటల సుగంధ పరిమళాలతోటి ఆనందంగా మారుతుంది. కళ్ళు మూసుకొని శ్రద్ధగా విను బిడ్డా. నువ్వు అనవసరంగా ఆలోచించడం వల్ల ఇక్కడ ఏదీ కూడా మారదు. జరగాల్సింది నువ్వు ఆపలేవు తల్లి. కాబట్టి అనవసరంగా ఆలోచించకమ్మా. నీ ఆలోచనలన్నింటినీ విసిరి పడేసే. మనసు కాస్త తేలిక పడుతుంది. ఇక నీ ఆశలు, కోరికలు అన్నీ జరుగుతాయనే నమ్మకాన్ని పెంచుకో. అప్పుడు నువ్వు ఆనందంగా ఉండగలవు.
ఇక ఇప్పుడు నీ మనసులో ఎలాంటి బాధ, భయం, చికాకులు ఇవేమీ లేవు కదా. మొత్తం మారుతూ ఉంది కదా తల్లి. నీ తండ్రి మాటలు వింటూ ఉంటే మనసు చాలా తేలిక పడుతూ ఉంది కదా. ఇక అతి కొద్ది రోజులలోనే నువ్వు వినాలి అనుకుంటున్న మూడు శుభవార్తలు వింటావు. అవును తల్లి, నీ బాబా మాటలపై నమ్మకం ఉంచు. ఆ మూడు శుభవార్తలేంటో తెలుసా? అందులో మొదటిది నీ బంధం గురించిన శుభవార్త. నీ బాధ, కష్టం, నష్టం, సంతోషం ఇవన్నీ ఆ బంధంతోనే కదా ముడిపడి ఉన్నాయి. ఇక ఆ బంధంలో మార్పు రావాలనే కదా నువ్వు కోరుకుంటూ ఉన్నావు. సరే తల్లి, అతి కొద్ది రోజులలోనే నీ బంధంలో మార్పు చూడబోతున్నావు. నువ్వు ఎంతో సంతోషించేటువంటి మార్పు అది. నువ్వు నీ బంధాన్ని ఎలా అయితే చూడాలనుకుంటూ ఉన్నావో, నీతో ఎలా అయితే ఉండాలనుకుంటూ ఉన్నావో అదే విధంగా మారుతుంది. ఇక నీ బంధం గురించి ఎలాంటి బెంగ పెట్టుకోకు, అన్నీ చక్కబడతాయి. ఇక రెండవది నీ సంతానం కదా. నీ సంతానం నీ కంటి పాప లాంటివారు. ఆ విషయం నాకు తెలుసమ్మా. ఎందుకంటే ఈ ప్రపంచమే నా బిడ్డలు, నా బిడ్డలు కూడా నా కంటి పాప లాంటి వారే. నేను నా బిడ్డలు ఎంత సంతోషంగా గడపాలని అనుకుంటూ ఉంటానో, నువ్వు కూడా నీ బిడ్డలు సంతోషంగా గడపాలని అనుకుంటూ ఉంటావు. ఆ విషయం నాకు తెలుసు తల్లి. వారిని నువ్వు ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నావో కూడా నాకు తెలుసు. ఇక వాళ్ళు జీవితంలో మంచి స్థాయిలో ఉండాలని నువ్వు కోరుకుంటూ ఉన్నావు, అవునా? అయితే అది అలానే జరుగుతుంది. వారు గొప్ప స్థాయికి చేరుకుంటారు. ఈ తండ్రి ఆశీస్సులతో వారెప్పుడూ సంతోషంగా జీవిస్తారు. నా ఈ మాట పొల్లుపోదు తల్లి, నువ్వు ధైర్యంగా ఉండు. వారి భవిష్యత్తుకు వచ్చినటువంటి లోటు ఏదీ లేదమ్మా, అంతా మంచే జరుగుతుంది. అలానే నీ మూడవ కోరిక, మూడవ శుభవార్త డబ్బు. ఆ డబ్బు లేకపోతే నీకు ఎక్కడా కూడా విలువ ఉండదు. ఆ విషయం నీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది కదా. మనం ఎక్కడికి వెళ్ళినా మన డబ్బుని చూసే మనకు విలువనిస్తూ ఉంటారు. ఈ సమాజం అలానే తయారైంది. ఇక ఆ డబ్బు నిన్ను చేరుతుంది తల్లి. దానితో పాటు నీకు గౌరవ మర్యాదలు కూడా తెచ్చిపెడుతుంది. డబ్బు లేకపోతే ఎక్కడా పని జరగదు కదా. నువ్వు ఏది కావాలన్నా అది ధనంతోనే ముడిపడి ఉంటుంది.
ఇక ఇప్పుడు నీ ఆర్థిక పరిస్థితి తప్పకుండా మెరుగుపడుతుంది తల్లి. గొప్ప స్థితికి నువ్వు చేరుకుంటావు. ఆకస్మిక ధనలాభం కలుగుతుందమ్మా. ఇక నువ్వు దాని గురించి ఆలోచించవద్దు. నీకు రావలసిన ప్రతి రూపాయి కూడా నీ దగ్గరకు వస్తుంది. అందులో ఎలాంటి సందేహం లేదు బిడ్డ. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండటానికి నీకు ఏది అందించాలో అది ప్రతి ఒక్కటి నేను నీకు అందిస్తానమ్మా. ఈ తండ్రిపై నమ్మకం ఉంచు. సంతోషంగా నువ్వు గడుపు. ఒక్కొక్కటిగా నీ ప్రతి కోరిక నెరవేరుతుంది. ఈ మూడు శుభవార్తలు అతి కొద్ది రోజులలోనే నువ్వు వింటావు తల్లి. ఒకదాని తరువాత మరొక శుభవార్త నిన్ను తప్పక చేరుతాయి. నువ్విక దేని గురించి దిగులు చెందవద్దు. సంతోషంగా ఉండు. నువ్వు బాల్యంలో ఎంత సంతోషంగా ఉన్నావో, ఎలాంటి ఆలోచనలు లేకుండా ఎంత ప్రశాంతంగా ఉన్నావో అలానే ఇప్పుడు ఉండు. ఎందుకంటే నీకు తిరిగి అలాంటి జీవితమే ప్రసాదించబోతున్నాను. ఎంతో సంతోషంగా ఉండేటువంటి జీవితం, ఎంతో ఆనందంగా గడిపేటువంటి రోజులు నీకు ముందు రాబోతున్నాయమ్మా. ఈ తండ్రిని నమ్మి నువ్వు ప్రశాంతంగా నిద్రించు. ఇకపై అంతా శుభమే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు మూడు శుభవార్తలనైతే అందించారు. మన జీవితంలో ఏవైతే మనకు ముఖ్యమో, అంటే ఒకరికి ఇద్దరికి కాదు, నాకు తెలిసి తొంభై తొమ్మిది శాతం జనానికి ఈరోజు బాబాగారు చెప్పినటువంటి ఈ మూడు శుభవార్తల కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. అవే అవసరం. బంధం కానీ, డబ్బు కానివ్వండి, సంతానం కానివ్వండి, ఈ మూడు కూడా ప్రతి ఒక్కరి జీవితంలో ఎంతో ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తాయి. వాటి గురించే ప్రతి ఒక్కరి ఆలోచన, ఆందోళన, వాటి గురించే ప్రతి ఒక్కరి యొక్క అన్వేషణ. ఈ మూడు శుభవార్తలు గనక ఎవరి జీవితంలో జరుగుతాయో, ఎవరి జీవితంలో ఒకదాని తరువాత ఒకటి జరుగుతూ వస్తూ ఉంటుందో వాళ్ళు ఈ ప్రపంచంలోనే అందరికంటే అదృష్టవంతులుగా మిగిలిపోతారు. ఎందుకంటే అందరి జీవితాల్లో అన్నీ ఉండవండి, అందరికీ అన్నీ దొరకవు కూడా. అలాంటిది ఈ మూడు గనక ఎవరి జీవితంలో నెరవేరుతాయో వారికి అన్నీ దొరికినట్టే. ఎందుకంటే సంతోషం దొరుకుతుంది, మనశ్శాంతి దొరుకుతుంది, డబ్బుంటే ధైర్యం వస్తుంది. పిల్లలు ఒక మంచి స్థితికి వస్తే, ఒక మంచి మనస్తత్వాన్ని కలిగినటువంటి బిడ్డలు వారు ఒక ఉన్నతమైన స్థానానికి ఎదిగితే వీరి బాధ్యత తీరిందనేటువంటి ఒక మనశ్శాంతి కలుగుతుంది. అదేవిధంగా బంధంతో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఉంటే వాళ్ళ జీవితం ఎంతో అన్యోన్యంగా సాగిపోతూ ఉంటుంది. ఇంతకు మించినటువంటి జీవితం ఎక్కడా దొరకదండి.
అంత గొప్ప జీవితాన్ని ఈరోజు బాబాగారు తన బిడ్డలకు అందిస్తూ ఉన్నారంటున్నారు. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు వీటన్నిటి ద్వారా చెప్పదలిచింది ఒక్కటే, ఇవన్నీ ఇస్తూ ఉన్నానంటే, ఈ మూడు శుభవార్తలు మీ జీవితంలో జరుగుతున్నాయంటే మీకు ఒక గొప్ప అద్భుతమైనటువంటి జీవితాన్ని, ప్రపంచంలో ఎవ్వరు ఊహించనటువంటి జీవితాన్ని, ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కోరుకునేటువంటి జీవితాన్ని తన బిడ్డలకు ప్రసాదించబోతున్నానని బాబాగారి మాటల్లో ఉన్న అర్థం. మీకు ధైర్యాన్ని ఇస్తారు, సంతృప్తినిస్తారు, ప్రశాంతతనిస్తారు. ఇవన్నీ ఒక్కొక్క దానిపైన ముడిపడి ఉంటాయి. ఎప్పుడూ భయపడకుండా ధైర్యంగా ఉండాలంటే ఈ రోజుల్లో డబ్బు అనేది అవసరమండి. పిల్లలు ఒక గొప్ప స్థాయికి రావాలని పది మంది కోరుకుంటూ ఉంటారు. చుట్టుపక్కల వాళ్ళు ఉన్నటువంటి ఆ గౌరవ మర్యాదలు కూడా తమ సంతానం మీద ఆధారపడి ఉంటాయని నమ్మేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి సంతానాన్ని ఒక గొప్ప స్థాయికి తీసుకువెళ్ళి అందరి మన్నలను పొందే విధంగా బాబాగారు ఆశీర్వదిస్తారు. దీని ద్వారా ఒక సంతృప్తి, నా బాధ్యతను నేను చాలా చక్కగా నిర్వర్తించాననేటువంటి ఆత్మ సంతృప్తి తన బిడ్డలకు కలుగుతుంది. వారు కన్నటువంటి వారి బిడ్డలను ఒక మంచి స్థాయికి చేర్చడం ద్వారా ఆ మనశ్శాంతిని బాబాగారు తన బిడ్డలకు ప్రసాదిస్తానని చెబుతూ ఉన్నారు. అదేవిధంగా తన తన బంధంతో ఎప్పుడూ కూడా అన్యోన్యంగా ఉండేలా బాబాగారు వారి కుటుంబాన్ని ఆశీర్వదిస్తానని చెబుతూ ఉన్నారు. ఇంతకంటే మనకు కావాల్సింది ఏముందంటే సంతోషం ఉంది, ఆత్మ సంతృప్తి ఉంది, ఎప్పుడూ కూడా అన్యోన్యంగా ఉన్నటువంటి బంధం ఉంది. ఇంతకు మించినటువంటి జీవితం ప్రపంచంలోనే ఏది ఉండదండి. అంటే మనకు బాబాగారు మనం ఏదైతే అడుగుతూ ఉన్నామో ఆ తండ్రిని అవన్నీ ప్రసాదిస్తానని ఈ మూడు శుభవార్తల ద్వారా తన బిడ్డలకు తెలియజేస్తూ ఉన్నారు. దీనికి మనం చేయవలసిందల్లా కాస్త ఓపిక పట్టడమే అండి. ఏది ఏ విజయాన్ని చేరుకోవాలన్నా సరే, ఎలాంటి అద్భుతాలు జరగాలన్నా సరే దానికి కావాల్సింది ఓపిక, సహనం. ఇవి ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కటి చూస్తారు, ప్రతి ఒక్క సంతోషాన్ని వారు ఆస్వాదిస్తారు, ప్రతి ఒక్క విజయాన్ని వారు చేరుకుంటారు, ఎవ్వరూ చూడలేనటువంటి అద్భుతాలను వారు చూడగలరు. దీనికంతటికీ కూడా బాబాగారు చెప్పినటువంటి ఒకే ఒక మార్గం శ్రద్ధ, సబూరి. సహనంతో ఉండాలి, నమ్మకంతో ఉండాలి. ఇవి రెండు ఉన్నవాళ్ళు వారి జీవితంలో ఏదైతే తలుచుకుంటారో, ఏదైతే కోరుకుంటారో అవి తప్పకుండా సాధించుకు తీరుతారండి. ఆ తండ్రి ఆ విధంగా వారిని ఆశీర్వదిస్తారు. మనందరికీ కూడా ఆ దేవాది దేవుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయినటువంటి మన బాబాగారు తోడుగా ఉన్నారండి. ఆ తండ్రి తోడున్నంత వరకు కూడా మనకు ఎవ్వరికీ కూడా ఎవ్వరి జీవితంలో కూడా అపశృతి అనేది ఉండదు. ప్రతి ఒక్కరికి శుభమే జరుగుతుంది. అందరి జీవితాలు అద్భుతంగా ఉంటాయి. సిరి సంపదలతో ఎంతో ఆనందంగా బతుకుతారండి. ఇందులో ఎలాంటి సందేహం లేదు ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు ఏ మాట అయితే చెప్పారో ఆ మాటను తప్పకుండా నెరవేర్చి తీరుతారండి. బాబాగారి పైన విశ్వాసం ఉంచండి. ఆ తండ్రిని ప్రతిరోజు నామస్మరణ చేస్తూ ఉండండి. వీలైనంత వరకు ప్రతిరోజు బాబాగారి గుడికి వెళ్ళి ఏదో ఒక సమయాన ఆ తండ్రిని దర్శించుకోండి.
ప్రతి ఒక్కరికి శుభం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.